హ్మ్.
బీసీల నుంచి తను చేల్చాలనుకున్న ప్రయత్నం ఫెయిల్ అయ్యింది, అవతల జట్టు ఫెయిల్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
రెండోది ఒక ఉద్యోగులు తిరుగుబాటు, లేకపోతే కనుక ఈ మందుబాబులు తిరుగుబాటు, హై హైయెస్ట్ ఫెయిల్యూర్ మందుబాబులు తిరుగుబాటు.
హ్మ్.
కానీ అతను తీసుకున్న నిర్ణయం తప్పని నేను అనుకోను.
అవును. హ్మ్.
ఇప్పుడు భవిష్యత్ తెలుస్తుంది మళ్ళీ. నిర్ణయం పరంగా అతను కరెక్ట్ డెసిషన్, కాకపోతే పబ్లిక్ అది నెగిటివే.
హుహు. హ్మ్. అంతే.
ఇప్పుడు మందు తాగేవాడు నువ్వు తాగద్దంటే ఆ చెప్పొచ్చేలో పోరా అంటాడు.
అవును. హ్మ్. అవును. అవును.
నీ నీకోసమే నేను నీ మంచి కోసమే చేస్తానంటే ఆ చెప్పొచ్చేలో బో అంటాడు. కానీ ఇట్ట అంటాడా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేటు పెంచింది నీకు నాణ్యత లేకుండా, అది WHO నిబంధనలు అయ్యి మద్యం తగ్గించడం కోసం.
అవును. అంతే కదా! హ్మ్. అవును. అంతే. అవును.
కానీ పూర్తి మద్య నిషేధం చేయలేకపోయాడు కదా, అది అతని ఫెయిల్యూర్.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అవన్నీ మంచికి మంచిగా ఉండాలి, చెడుకు చెడు ఆలోచించాలి.
ఫైనల్‌గా ఒక నెల రోజులకే అధికారం కోల్పోయిన నెల రోజులకే ఇప్పుడు కార్యకర్తకు వందనం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం ఒక భారీ మార్పొచ్చింది అతి తక్కువ టైంలో jagan గారిలో అని అనుకోవచ్చా?
అసలు ఆ పథకం పెడతారో లేదో తెలియదు, విన్నా నేను అంతే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది చేస్తే మంచిదే.
హ్మ్.
దాంతోపాటు ఇది కూడా తీసుకురావాలి ఒక వ్యవస్థ, ఉద్యోగాలు ఇట్లాంటిది. రాజ ఇదివరకు ఆయన విజయసాయిరెడ్డి గారు పెడుతుండేవాడు వాళ్ళ దీనికి
అవును. అవును. అవునవును. అవును. కొన్ని కంపెనీలొచ్చి అప్పుడు తిరుపతిలోనే అది పెట్టారు.
కంపెనీలు పిలిచి అట్లాంటివి ఏమైనా ఏర్పాటు చేయించడం, ఇవి కూడా చేయించాలి వాళ్ళ వాళ్ళ వరకు.
అవును. వీళ్ళ వరకు. కార్యకర్తల వరకు. హ్మ్.
అది బాగానే ఉంటుంది, ఒక అందుకు మంచిదే అది.
హ్మ్. హ్మ్. మెయిన్ సపోర్టు భద్రత.
అంతే అంతే.
మాకు పార్టీ అండుంది. jagan గారి సపోర్ట్ ఉందని.